శనివారము డోన్ పొటేన్ల సంత, మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. పొటేన్ల సంత ఎట్లుందో ఒకసారి నేను అడిగి తెలుసుకుందాము. రేట్లు ఏం రేట్లు ఉన్నాయి, ఏం రేట్లు ఉన్నాయి పెద్ద? ఎవరు?
కోయిలకుండ
కోయిలకొండ. పేరు?
కృష్ణ.
కృష్ణ. ఏం రేటు ఉన్నాయి పొటేన్లు?
పదహైదు వేలు చెప్పిన.
పదహైదు వేలు చెప్పినావా? లాస్ట్ కాడికి వెళ్ళని?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. సెల్ నెంబర్ చెప్తా? వ్యాపారమా ఏమన్నా ఇది సొంతమా?
వ్యాపారమే.
సెల్ నెంబర్ చెప్పు.
తొంభై ఐదు సున్నా రెండు ఎనభై అరవై ఏడు ముప్పై ఒకటి.
తొంభై ఐదు సున్నా రెండు ఎనభై అరవై ఏడు ముప్పై ఒకటి. ఓకే. తమ్ముడు ఏ ఊరు?
కెల్లా.
ఉక్కెళ్ళనా? కోడి పుంజ ఎంత?
ఐదు వేలు.
నీ పేరు?
గిరి.
గిరి. అక్కడ చూసి చెప్పు. గిరినా?
గిరి.
ఏది ఏది రకం?
బెడ్స.
బెర్స కోడి పుంజ. ఎంత లాస్ట్కి ఎంతకి ఇస్తావు?
నాలుగున్నర.
నాలుగున్నరకి ఇస్తావా? ముక్కెళ్ళనా? వ్యాపారమా?
ఉంటుందా?
ఎక్కువ ఉంటుంది. మూడు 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 పైన ఉంటుంది.
నాలుగు కేజీలు.
నాలుగు కేజీలు. అక్కడ ఆ పొటేలు ఏం రేటు ఉందో రైతుని అడిగి తెలుసుకుంటున్నాం. ఏ ఊరన్నా?
కొల్చెలన్న.
కొల్చల్నా? పేరు?
నాగేష్.
నాగేష్. పొటేళ్ళు ఎన్ని ఏళ్ళ పొటేళ్ళు ఇది? పెద్దది నాలుగేళ్ళది.
నాలుగేళ్ళది.
ఏం రేటు చెప్పినది?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు. లాస్ట్
లాస్ట్ ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు. అడిగినారా ఎవరన్నా?
అడగల.
సెల్ నెంబర్ చెప్తావా?
సెల్ నెంబర్ తొంభై ఆరు యాభై రెండు డెబ్బై తొమ్మిది తొంభై రెండు నలభై ఆరు.
తొంభై ఆరు. వ్యాపారమా? ఉంది కదా. ఎట్టైనా పొట్టేలు ఇది. పొట్టేలు పట్టుకో పెద్ద. ఈ మేకలు ఎవరు అందరూ అడుగుదాము. ఏ ఊరు ఇది?
నాదా బలి అడగలా.
పేరు?
పూలన్నా.
ఏం వచ్చినావు?
మేకపోతులకు వచ్చిన.
ఎంత రేటు?
ఇరవై రెండున్నర.
ఇరవై రెండున్నర. లాస్ట్ అంతేనా?
అంతే. అంతే.
ఏ ఊరన్నా ఇది?
వెంకటాపురం.
వెంకటాపురమా? ఇవాళ నీవేనా? ఏం రేటు చెప్పినావు?
రెండు మేకపోతులు పద్నాలుగు వేలు చెప్పిన.
రెండు మేకపోతులు పద్నాలుగు వేలు. ఇచ్చే పేరా?
పన్నెండు వేలకి ఇస్తాం.
పన్నెండు వేలకి. సెల్ నెంబర్ చెప్తావా? పేరు?
Ram Bhupal.
Ram Bhupal. Cell number చెప్పు.
Double nine four eight three six nine four three nine.
వ్యాపారమా?
ఇలా రైతు.
రైతేనా? ఓకే.
మల్కాపురం.
మల్కాపురమా? పేరు?
పేరు రంగడు.
రంగడు. వ్యాపారమా కూరలేదా?
వ్యాపారమే.
వ్యాపారమేనా? ఏం చెప్పినా పొట్టేలు?
ఇరవై ఇరవై వేలు.
ఇరవై. లాస్ట్?
లాస్ట్కి పది ఒక ఎనిమిది లక్ష ఇరవై పంతొమ్మిది వేలు. పంతొమ్మిది వేల.
పంతొమ్మిది వేల ఐదు. సెల్ నెంబర్ ఉందా ఏమన్నా? లేదా?